హాయ్ అండి, శారీ తోటి లంగా ఓని అనమాట. బ్లౌజ్ అయితే కట్ చేసేసాను. తర్వాత మిగిలిన క్లాత్ మొత్తాన్ని కూడా లంగాకి వాడేయమన్నారు, గేరా ఎక్కువ వస్తుందని. పళ్ళు పార్ట్ కూడా కొంచెమే వచ్చిందనమాట. ఇగో తీసేసాను ఈ పళ్ళులో ఈ ముక్కన్న తీసేసి. ఇప్పుడు మనం దీన్ని లంగా ఓన్లీ రెండే కొలతలండి, బాడీ మెజర్మెంట్స్తో కట్ చేస్తున్నాను అనమాట. లెంత్ చూసుకోవాలి, నడుము చూసుకోవాలి, అంతే. ఇప్పుడు ఇది 4 ఫోల్డింగ్స్ వేసి మనకి నడుము లూజు, హైటు అంటే లెంత్ అంతే సరిపోతుంది మనకి లంగాకి. ఇక్కడ చూడండి కొమ్మలు ఎటు సైడ్ ఉన్నాయో చూసుకొని ఫోల్డింగ్ అనేది కరెక్ట్గా వేసుకోండి. లెంత్ వచ్చేసి 41 అండి. 41 నుంచి మనకి మళ్ళీ నడుము కోసం తీసుకోవాలి కదా, పైన మనం ఎక్స్ట్రా క్లాత్ తీసుకుంటాం కదా, అందుకని నేను 38 ఇంచెస్ తీసుకుంటున్నాను. 3 ఇంచెస్ వచ్చి బెల్ట్, పైన బెల్ట్ తీసుకుంటాను, అందుకని 38 ఇంచెస్ అయితే నేను హైట్ తీసుకుంటున్నానండి. ఇక్కడ చూడండి 38 ఇంచెస్ తీసుకొని ఈ 3 ఇంచెస్ పైన 4 ఇంచెస్ క్లాత్ తీసుకున్నాం అనుకోండి, రెడీ అయ్యేసరికి 3 అవుతుంది. అప్పుడు మనకి లెంత్ సరిపోతుంది. ఇప్పుడు ఇక్కడ కట్ చేసేద్దాం మొత్తం. ఇప్పుడు మనం ఇక్కడికైతే కట్ చేసేసుకుంటున్నాము. అప్పుడు లంగా కొలత మీకు కరెక్ట్ సరిపోతుంది అనమాట. ఈ బోర్డర్ ఇక్కడ చూసారు కదా, 38 ఇంచెస్కి అయితే మనం కట్ చేసేసుకుందాం మొత్తం. చాలా సింపుల్ అండి లంగా అనేది. ఆ తర్వాత లూజు, నడుము లూజు చూసుకున్నాం కదా, నడుముకి బెల్ట్ చూసుకోవాలి మనం అనుకుంటున్నాం అనమాట. పైన పార్ట్ బెల్ట్ కోసం మనకి 3 ఇంచెస్ కావాలనుకున్నాం కదండి. మనకి ఇట్లా డబల్ ఫోల్డింగ్ మీద మనకి రెడీ అయ్యేసరికి 3 ఇంచెస్ రావాలి కాబట్టి మనము 4 ఇంచెస్ తీసుకుంటే రెడీ అయ్యేసరికి 3 ఇంచెస్ వస్తుంది మనకి లంగా లెంత్, అందులో సరిపోతుంది అనమాట. ఇప్పుడు ఇక్కడ 4 ఇంచెస్ ఈ వెడల్పులో చూసుకోవాలి. లెంత్ వచ్చేసి నడుము లూజు 24 ఉంది. అయితే మనము 24కి ఇంకొక 4 ఇంచెస్ యాడ్ చేసుకోవాలి, 28. ఇంకా అటు ఇటు ఖర్చు కావాలి కాబట్టి ఇగో మొత్తం 29.5 తీసేసుకున్నాను, అంటే 29 తీసుకున్నాను, ఈ హాఫ్ కట్ చేసేసుకున్నాను. ఇది ఉక్స్ అయితే కాదు కదా, డోరీ కాబట్టి కొంచెం లూజ్గానే కావాలి అన్నారు. ఇది చూడండి, ఎవరికైనా సరే ఒక 4 ఇంచెస్ అట్లా పెంచుకుంటే సరిపోతుంది మనకి. నడుము లంగా తేలేదు కాబట్టి బాడీ మెజర్మెంట్స్ తీసుకున్నప్పుడు చెప్తున్నాను. ఇంతేనండి, ఈ రెండే కొలతలు లంగాకి. ఇప్పుడు మనకి ఇలా డబల్లో తీసుకున్నాం కదా, లంగా నడుము ఇంత వస్తుంది. ఆ క్లాత్ మొత్తం కుచ్చులు ఇందులో అడ్జస్ట్ ఎలా చేయాలి, ఎలా కుట్టాలి అనేది ఇప్పుడు కటింగ్ చూద్దరు, ఓకేనా? కటింగ్లోకి వెళ్ళిపోదాం రండి. మనం ఇది మెయిన్ క్లాత్ వచ్చేసి 39 ఇంచెస్ తీసుకున్నాం కదా, ఇది వచ్చేసి 38 ఇంచెస్ తీసుకున్నాను నేను.
38 ఇంచెస్ అయితే తీసుకున్నాను. ఇప్పుడు ఇది ముస్కాన్ క్లాత్ అయితే తీసుకున్నామండి. 3 మీటర్స్ అయితే తీసుకున్నాను, సరిపోతుంది దీనికి. ఈ కలర్ కరెక్ట్ ఉంది కదా, ఈ క్లాత్ అయితే బాగుంటుంది అనమాట లంగాలకి. అది కాటన్ వద్దనుకున్న వాళ్ళకి. ఇంక ఇంతేనండి, 1 ఇంచ్ తగ్గించి తీసుకుంటే సరిపోతుంది లైనింగ్ అనేది. ఓకేనా, స్టిచ్చింగ్లోకి వెళ్ళిపోతుంది. అయితే చూసారు కదా, స్టిచ్చింగ్ అయితే చూసేద్దాం. ఫస్ట్ అయితే మనము నడుము కోసం తీసుకున్న క్లాత్ ఉంది చూడండి, దాన్ని ఇలాగా వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా ఫోల్డ్ చేసేసుకోండి. టూ సైడ్స్ కూడా ఇలా ఫోల్డ్ చేసి కుట్టేసేయండి. లంగా కటింగ్ కానీ స్టిచ్చింగ్ కానీ చాలా సింపుల్ అండి. మనం బాడీ మెజర్మెంట్స్ ఎలా కట్ చేయాలో చూసారు కదా, లంగా కొలుతుంటే లంగా తీసుకొని కట్ చేసేయడమే. ఇగో చూడండి, ఇప్పుడు మిడిల్లో టక్స్ అనేది ఇచ్చుకోండి. ఇవ్వండి ఇలా, మీకు అప్పుడే కరెక్ట్ వస్తుంది. మిడిల్ ఇలా టక్స్ ఇచ్చేసి ఇప్పుడు మనము lining cloth main cloth cut చేసుకున్నాం కదా, దానికి కూడా మిడిల్ టక్స్ అనేది కంపల్సరీ ఇచ్చేస్తే మనకి కరెక్ట్గా వస్తుంది అనమాట. ఎక్కువ సైడ్ క్లాత్ ఒక సైడ్కి వెళ్ళడము అలా ఏమి ఉండకుండా మీకు కరెక్ట్ వచ్చేస్తుంది. దీనికి కూడా ఇలా మిడిల్ టక్స్ అనేది ఇచ్చేసాను. ఇప్పుడు ఈ క్లాత్ కూడా మనం వన్ సైడ్ మెయిన్ క్లాత్ కూడా ఇలా వన్ సైడ్కి కొంచెంగా ఫోల్డ్ చేసుకోండి. ఇలా మళ్ళీ అదేవిధంగా ఇటు సైడ్ కూడా ఫోల్డ్ చేసేసుకోండి. ఇలాగా ఇటు సైడ్ కూడా ఫోల్డింగ్ చేసేసి మిడిల్ టక్స్ అనేది ఇచ్చాము కదా, ఇప్పుడు కుచ్చులు అనేది ఇలా పెట్టుకుంటూ రండి ముందు. ఇలా చూడండి, ఇలా రెండింటిని సమానంగా పెట్టి ఇలా సమానంగా పెట్టేసి కొంచెం కుట్టండి, జస్ట్ అలా కుట్టి మీరు ఎంత కుచ్చు పెట్టాలనుకుంటున్నారో స్టార్టింగ్ నుంచి ఎంత స్టార్ట్ చేసుకుంటారో సేమ్ ఇగో ఇలా చూస్తున్నారు కదా, ఇగో ఇలా తీసుకొని ఇదే విధంగా లాస్ట్ వరకు ఇక్కడ చూడండి, ఇలా తీయండి వేలుతోటి, చాలా సింపుల్గా కుచ్చు అనేది పెట్టేస్తారు. ఇలా ఇలా ఇదే విధంగా సేమ్ కుచ్చులు లాస్ట్ వరకు పెట్టుకుంటూ వచ్చేయండి. ఇంత దగ్గరగా ఎందుకు పెడుతున్నా అంటే క్లాత్ ఎక్కువ ఉంది కదా, మనకు తెలిసిపోద్ది. క్లాత్ తక్కువ ఉందనుకోండి కొంచెం దూరంగా ఆ కుచ్చు అనేది అడ్జస్ట్ చేసుకుంటూ రావాలి. ఇదే విధంగా మనం లాస్ట్ వరకు రావాలి. నేను ఇది శారీ తోటి హాఫ్ శారీ అనమాట. ఇందాక లైవ్లో కుట్టాను కదా, ఒక సిస్టర్ అయితే అడిగారు, అందుకనే ఇప్పుడు రికార్డ్ చేస్తున్నాను ఇది వీడియో.
వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. అలాగే చాలా చిన్న వీడియోనేనండి, తొందరగానే అయిపోతుంది. మీరు స్కిప్ చేయకుండా చూస్తే మీకు క్లియర్గా అర్థమవుతుంది, సరేనా? ఈ మొత్తం పెట్టేస్తాను, లెంత్ ఎక్కువ అవ్వడం తప్ప ఏం లేదు. ఇదే విధంగా మనకి పెట్టుకుంటూ వచ్చేసాడు. ఇలా కుచ్చు పెట్టుకుంటూ సేమ్ ప్రాసెస్లో మీరు ఫస్ట్ ఎంత లెంత్ లోపలికి పెడుతున్నారు అది కూడా గుర్తుపెట్టుకోవాలండి. ఇప్పుడు ఇలా కుచ్చు తీసాం కదా, ఎక్కువ లోపలికి పెట్టద్దు, ఎంతవరకు కుట్టాక పెడుతున్నారో అంతే పెడితే మీకు ఈక్వల్గా వస్తాయి అన్నమాట కుచ్చులు అనేవి. ఇలాగా ఇలా పెట్టుకుంటూ వచ్చేసేయండి. ఈ మిడిల్ టక్స్ అనేది ఉంది చూసారా, ఈ మిడిల్ టక్స్కి కరెక్ట్ వచ్చింది అంటే అప్పుడు మనకు కరెక్ట్ వస్తాయి అన్నమాట కుచ్చులు. అందుకనేసి ఇప్పుడు ఇక్కడ నుంచి మళ్ళీ కుచ్చు అనేది సేమ్ ప్రాసెస్లో పెట్టుకుంటూ వచ్చేయడమే. ఇలా కుచ్చు అనేది మొత్తం పెట్టుకుంటూ వచ్చేసాను చూడండి లైన్స్గా. ఇప్పుడు మనము మొత్తం కుచ్చు అనేది సేమ్ పెట్టేసాం కదా. ఇక్కడ మనం లైనింగ్ క్లాత్ అనేది కట్ చేసాం కదా, దీనికి కూడా మిడిల్ టక్స్ అనేది ఇచ్చాము, అది మిడిల్లోకి రావడం కోసం. ఇక్కడ కూడా సేమ్ ఇలా ఒక ఫోల్డ్ చేసి కుట్టేసి ఇలా కుట్టుకుంటూ రావాలి సేమ్ అన్నమాట. కుచ్చు అనేది పెట్టుకుంటూ వచ్చేసేయాలి. ఇదేంటి అంటే మనకి 3 మీటర్స్ తీసుకున్నాం, లంగా క్లాత్ ఎక్కువ ఉంది కదా, అందుకే అంత కుచ్చు పెట్టకుండా దానికన్నా చిన్న సైజ్ తగ్గించుకొని ఇక్కడ నుంచి చూడండి ఇలాగా సేమ్ అన్నమాట. దానికన్నా కొంచెం తక్కువ సైజులో ఇలా కుచ్చు పెట్టుకుంటూ మొత్తం వచ్చేద్దాం. ఎప్పుడైతే ఇట్లా కుట్టు చూడండి, ఇక్కడ మనము ఇలా కుట్టు వేసుకుంటూ ఫస్ట్ ఎంత ఫోల్డ్ చేసుకున్నామో సేమ్ అంతే ఫోల్డ్ చేసుకుని ఇలా స్టిచ్ వేసుకుంటూ వచ్చేసేయాలన్నమాట. ఇక్కడ ఎక్కడ కూడా మనం ఎక్కువ తగ్గు కాకుండా చూసుకుంటే మనకి కరెక్ట్ వచ్చేస్తుంది నడుం బెల్ట్ అనమాట. ఓకేనా? ఇలా చూడండి, ఇంత పెద్దగా తీయకపోదును కానీ పైన గ్రీన్ ఉంది కదా, అది బాగోదనేసి నేను ఎక్కువగా నడుం పట్టి తీసుకొని ఇక్కడ కట్ చేసేసాను అనమాట. ఎందుకంటే 2 సైడ్స్ కూడా బార్డర్ అనేది మనకు సేమ్ వచ్చేసింది. ఇప్పుడు దీని పక్కన ఒక హాఫ్ ఇంచ్ కన్నా తక్కువతో ఒక కుట్టు వేసుకుంటూ వచ్చేద్దాం. అట్లయితే ఇంకా నీట్గా బాగుంటుంది అనమాట. ఓకేనా? ఇలాగా ఒక కుట్టు వేసుకుంటూ వచ్చేద్దాం. ఇలాగైతే పక్క నుంచి చెప్పాను కదా, ఇలా కుట్టు వేసుకుంటూ రావడం వల్ల ఏంటంటే నీట్గా ఉంటుందన్నమాట. సేమ్ రావాలి, స్ట్రైట్గా ఒకటే లెంత్లో వచ్చేసేయాలి. మనకి ఇటు కుట్టడం అయిపోయింది కదండి. ఇంకా అదే రెండో కుట్టు కూడా వేసేసాను కదా. ఇప్పుడు ఏం చేయాలి అంటే ఈ రెండింటిని కలిపి స్టిచ్ వేయద్దు, ఇలా వేస్తే మనకి నీట్గా లుక్ అనేది బాగుంటుంది. ఇక్కడ చూడండి, ఇలా ఇలా స్టార్టింగ్ కొంచెం ఇలా రఫ్ లాగి ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ కుట్టేసేసేయండి. ఇక్కడ వరకు ఆల్రెడీ ఫోల్డింగ్ ఉంది కదా, అక్కడ ఫోల్డ్ చేయవసరం లేదు. ఇంక ఇక్కడ నుంచి ఇక ఇలా ఇలా మొత్తం లాస్ట్ వరకు ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ వచ్చేసేసేయండి. ఇలా మొత్తం లాస్ట్ వరకు ఇలా కుట్టుకుంటూ వచ్చేయండి. చూడండి, లాస్ట్ వరకు కూడా ఇలా కుట్టుకుంటూ ఇలా ఫోల్డ్ చేసుకుంటూ వచ్చేస్తే ఒక్క పోగు కూడా మనకి బయటకు అన్నది రాదు. లోపల సైడ్ చూసినా నీట్గా ఉంటుందన్నమాట. ఇలా లాస్ట్కి వచ్చేసరికి ఇలా రఫ్ లాగేసేయండి, అయిపోతుంది. ఇప్పుడు మనము సేమ్ ప్రాసెస్ అనమాట. దీన్ని మాత్రం లైనింగ్ని ఇలా యువతల సైడ్కి ఇలా తీసుకోండి, అప్పుడు మీకు తిరగలు చూసినా కూడా నీట్గా ఉంటుంది. ఇలా అర్థమైంది కదా. దీని పైనుంచి తీసుకొని ఇక్కడ ఆల్రెడీ జస్ట్ కుట్టినాం చూడండి, కొంచెం ఇక్కడ ఇలా రఫ్ లాగి కనిపిస్తుందా, సేమ్ అనమాట. ఇందాక మనం ఎలా స్టిచ్ వేసాము ఫోల్డింగ్ చేసుకుంటూ కుట్టేసేసేయండి. సేమ్ ఇలాగా ఇదే ప్రాసెస్ లాస్ట్ వరకు ఇలాగే కుట్టుకుంటూ వచ్చేసేయండి. ఫోల్డింగ్ చేసుకుంటూ కుట్టేసేసేయండి. ఇంతే. చూసారు కదా, ఎక్కడ మనకి పోగులన్నా బయటకు రావు. ఇప్పుడు తిరగలు తీద్దాం. మనం లంగా కుట్టడం అయిపోయింది కదండి. ఇప్పుడు మనం దీనికోసము లంగా కన్నా కొంచెం ఎక్కువ లెంత్ అంటే హైట్ తీసుకొని ఇట్లా బొంద అయితే కుడుతున్నాను. వాళ్ళు కట్టుకోవడానికి అడిగారు కాబట్టి. ఇది అందరికీ ఆల్రెడీ తెలిసే ఉంటుంది. నార్మల్గా నాడా కుట్టడం అండి. 1.5 ఇంచు వెడల్పులో తీసుకున్నాను. లంగా కన్నా ఒక 2-3 ఇంచెస్ ఎగస్ట్రా తీసుకొని ఇలాగా, దీనికి ఏం పెద్ద కొలత ఉండదు. ఇలాగా కుడితే ఇక్కడ మనకి లంగా కంప్లీట్ అయిపోతుంది డోరీ. ప్లీజ్ వీడియో నచ్చితే ఒక లైక్ చేయడం మర్చిపోకండి. ఇప్పుడు మీకు ఇది కుట్టడం అయిపోయిన తర్వాత చూపిస్తా మీకు ఎట్లా ఉంది కంప్లీట్ అయిన తర్వాత అనేది, ఓకేనా? ఇలాగా లంగా కోసం కొంచెం క్లాత్ రౌండ్గా ఇలా కట్ చేసేసి కొంచెం డోరీ అనేది ఒక హాఫ్ మీటర్ డోరీ అయితే తీసుకోండి. తీసుకున్న తర్వాత ఇలా పెట్టి మనము ఇందాక తయారు చేసిన డోరీ వచ్చేసి కట్టుకోవడానికి ఇదేమో పైన ఇలా కనిపిస్తుంది అనమాట మంచిగా. ఇలా స్టిచ్ వేసేస్తే ఇలా ఒకదాని వెనక ఒకటి స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయాలి. మీరు ఎన్ని కావాలనుకుంటారో అన్ని ఇలాగా చూస్తున్నారు కదా. మళ్ళీ ఇటు సైడ్ కూడా ఇటు ఇంకొక 2 వేసి ఇటు సైడ్ కూడా అలాగే కుట్టుకుంటూ రావాలి.